పది మంది మినిస్టర్స్ కలిసి అక్కడనే లెటర్స్ తయారు చేసి, తర్వాత సీఎం గారు వచ్చినప్పుడు కూడా మళ్ళీ దాన్ని రైజ్ చేసి సీఎం గారి మీటింగ్లో సీఎం గారి టీంలో ఉన్నప్పుడు మామూలుగా ఎవరు మాట్లాడటానికి ఉండదండి. సీఎం గారితో ఇద్దరు కేంద్ర మంత్రులు, ఇద్దరు స్టేట్ మంత్రులు, ఒక ముగ్గురు నలుగురు ఎంపీలను తీసుకెళ్తారు కూడా. ఆ ఎంపీల్లో నేను కూడా ఒకడిని ఉన్నాను. అయితే ఆ టీంలో ఎవరు మాట్లాడటానికి ఉండదు. పెద్ద పెద్ద వాళ్ళతో మాట్లాడినప్పుడు ఫైనాన్స్ మినిస్టర్ కానీ, అగ్రికల్చర్ మినిస్టర్ కానీ, డిఫెన్స్ మినిస్టర్ కానీ, తర్వాత అర్బన్ డెవలప్మెంట్ మినిస్టర్ కానీ మాట్లాడేటప్పుడు మనం ఎవరు సైలెంట్గా కూర్చోవటం తప్పితే ఎవరు మాట్లాడకూడదు. కానీ నేనే ధైర్యం చేసి ప్రతి మినిస్టర్ దగ్గర బాబు గారి పర్మిషన్ తీసుకొని, సీఎం గారు నాకు ఒక సమస్య ఉంది చెప్పమంటారంటే రండి ముందుకు రండి అని మనల్ని ఎలవ్ చేసినంత గొప్ప వ్యక్తి మన సీఎం గారు. మామూలుగా అయితే ఎవరిని మాట్లాడను, మాట్లాడటానికి అవకాశమే లేదు, సైలెంట్ కూర్చోవాలి, ఇచ్చిన టీ తాగి బయటకు వచ్చేయాలి. ఎవరికి అవసరం ఉంది, ఎవరికి ఉద్యోగం అవసరం ఉంది, ఎవరికి ఆర్థికమైన బలం కావాలి, ఎవరికి సోషల్ అప్లిఫ్ట్మెంట్ కావాలి, ఎవరికి సోషల్ స్టేటస్ కావాలి. అర్థమైంది కదా, సోషల్ స్టేటస్ వేరు, అప్లిఫ్ట్మెంట్ వేరు. సో ఇవన్నీ చూసుకొని ఈ కమిటీలో నిర్ణయిస్తాం, అందరికీ అందుబాటులో చేస్తాం. కాబట్టి దయచేసి ఈ నేను ఎప్పుడైనా కొన్ని రోజులు రాకపోయినా అన్యదా భావించొద్దు, నేను ఢిల్లీలో ఉన్నానని అర్థం. ఓకే, సో ఇవన్నీ చేసుకొని వన్ ఇయర్లో అయిపోయిన తర్వాత ఒక దశకు వచ్చిన తర్వాత మళ్ళీ అప్పుడు ఫీడ్బ్యాక్లు తీసుకుందాం, ఎట్లా ఉంది అంటే కనీసం మినిమం కొన్ని అన్న అవ్వాలి మనం.
మేము ఢిల్లీ వెళ్ళి మొదటిగా ప్రమాణ స్వీకారం చేయటం, ఫస్ట్ సెషన్స్ ఆఫ్ లోక్సభలో పార్టిసిపేట్ జరిగింది. దాంతోపాటు సాయంత్రం టప్పుడు టైం ఉన్నప్పుడల్లా మాకు కన్సర్న్ మినిస్ట్రీస్కి వ్యవసాయం, రక్షణ మంత్రులు, ఎంఎస్ఎంఈ, తర్వాత ఫైనాన్స్ మినిస్టరు, తర్వాత అర్బన్ డెవలప్మెంట్ మినిస్టర్స్ని కలవటం జరిగింది. ఈ ఈ జిల్లా మా పార్లమెంట్ కాన్స్టిట్యున్సీకి కావాల్సిన అవసరాలు వాళ్ళ ముందు లెటర్స్ ఇవ్వటం జరిగింది. మాకు మేము ఎందుకు ఇట్లా వెనకబడి ఉన్నాము, మాకు కావాల్సిన అవసరాలు ఇవి, మాకు కావాల్సిన ఇండస్ట్రీ ఇది, మాకు కావాల్సిన ఎడ్యుకేషన్ ఇది, మాకు కావాల్సిన సబ్సిడీలు ఇవి అని చెప్పి నేను లెటర్స్ ఇవ్వటం జరిగింది. తర్వాత ముందు ముందు వాళ్ళంతా కూడా మీరు డిస్ట్రిక్ట్ యాజ్ ఏ యూనిట్ తీసుకొని అక్కడ నుంచి ప్రపోజల్స్ పంపించండి. ప్రపోజల్స్ పంపించి త్రూ ప్రాపర్ ఛానల్ అంటారు, స్టేట్ గవర్నమెంట్ మినిస్టర్ ద్వారా పైకి పంపించండి, దాన్ని మేము టేకప్ చేస్తాం. తర్వాత మీరు అప్పుడు మళ్ళీ ఒకసారి మాకు పర్సూ చేస్తే అయిపోతుంది అని అన్నారు. సో ఈ విధంగా మేము మ్యాంగో బోర్డు గురించి పర్సూ చేశాను, యూనివర్సిటీ గురించి పర్సూ చేస్తున్నాను, స్కిల్ డెవలప్మెంట్ గురించి పర్సూ చేస్తున్నాను, రెన్యూవబుల్ ఎనర్జీ దానిలో సోలార్ గురించి పర్సూ చేస్తున్నాను, తర్వాత డిఫెన్స్ కా కాంపోనెంట్స్ ఏర్పాటు చేసుకోవడానికి చిన్న చిన్న ఇండస్ట్రీ చేసుకోవడానికి దాన్ని కూడా పర్సూ చేస్తున్నాం. బహుశా ఇవన్నీ ఇక్కడ నుంచి ప్రపోజల్ వెళ్ళిన తర్వాత మేబీ సిక్స్ మంత్స్ అయ్యే సెవెన్ మంత్స్లో కొన్నన్నా మేము సాధించుకోవచ్చామనే నమ్మకం నాకు. సో దీని అంతటికీ చంద్రబాబు గారు ఇస్తున్న సపోర్టు, అనిచర అని అనిర్వచనీయమైంది. ఏం చెప్పినా కూడా మీరు చేయండి, నేను ఉన్నాను వెనకన్నా అంత ధైర్యం ఇస్తున్నారు మాకు. సో కాబట్టి బాగా చేస్తాను. నేను ఎలక్ట్ అయిన తర్వాత సెషన్స్ అయిపోయిన తర్వాత ఫస్ట్ టైం వచ్చాను. ఇక్కడ అందరూ జిల్లా ముఖ్యమైన నేతలు, మండల ప్రజా ప్రజా I mean presidents, ఇతర కార్యకర్తలు అందరూ వచ్చారు. తర్వాత మా ప్రెసిడెంట్, జిల్లా ప్రెసిడెంట్ రాజన్ గారు కూడా వాళ్ళందరినీ సమావేశం పరిచి, దీని ముఖ్య ఉద్దేశం అంటే రెండు ముఖ్య ఉద్దేశాలు. ఒకటి, నన్ను నేను గెలిచిన తర్వాత వీళ్ళకి కృతజ్ఞత చెప్పడం. రెండు, మాకు పైనుంచి సెంట్రల్ ఆఫీస్ నుంచి పార్టీ ఆఫీస్కి ఒక వంద మంది లిస్టు పంపండి, ఎవరైతే బాగా పనిచేశారో వాళ్ళందరికీ మనం రివార్డ్ లాగా తర్వాత పదవులు ఇవ్వటంలో కానీ లేకపోతే వాళ్ళని ఎట్లా ఎంకరేజ్ చేద్దాం, ఆర్థికంగా బలం చేద్దాం అనే విషయాన్ని అడిగారు. దాన్ని ఇప్పుడు మేము ముఖ్యమైన లీడర్స్తో కూర్చొని మేము డిసైడ్ చేస్తాము.